Hi friends, welcome back to my channel. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో హోటల్ వివేరా అని చూపిస్తున్నాను చూడండి. ఈ మధ్య వెళ్ళామన్నమాట, అది చూపిద్దామని వీడియో తీశానండి. హోటల్ అయితే మాత్రం పెద్దదండి, బాగుంటుంది. ఇది వచ్చేసి narketpally మీదుగా వెళ్ళేటప్పుడు తగులుతుందండి. ఇది వచ్చేసి హైదరాబాద్ క్రాస్ narketpally మీదకి వచ్చేసి ఒకటి ఉంటుంది. అట్లానే మనం ఎంటర్ అవుతాం కదండి, మళ్ళీ తిరిగి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా ఇంకోటి తగులుతుంది. అంటే రెండు ఉంటాయి అన్నమాట, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి సేమ్. ఇక్కడ చూడండి, ఎంటర్ అయిన తర్వాత వన్ సైడ్ ఇట్లా ఉంటుందన్నమాట. స్నో డ్రాప్స్ అని చూపిస్తున్నాను. ఇక్కడ మిల్క్ షేక్స్ లాంటివి అటువంటి అవైలబుల్గా ఉంటాయి. మేమైతే తీసుకోలేదండి. ఇది మా హస్బెండ్ ఫేవరెట్ హోటల్ అనమాట అండి. అందుకని కనీసం టీ కోసమైనా కానీ ఇటువైపు వెళ్ళేటప్పుడు తీసుకొస్తుంటారు. ఇక్కడ చూడండి, లోనకి వచ్చాము. బుక్స్ చూపిస్తున్నాను. ఇక్కడ బుక్స్ కూడా అమ్ముతూ ఉంటారండి. ఇక్కడ ఇలా పెట్టేసి ఆదర్శ రాసినటువంటి బుక్స్, అట్లానే భగవద్గీత లాంటివి. మనం కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ చూపిస్తాను చూడండి మొబైల్ యాక్సెసరీస్. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి ఇటువంటివన్నీ. ఇట్లా వరుసను అమ్ముతూ ఉంటారండి. ఆమ్లామృతం చూపిస్తున్నాను, ఉసిరి సంబంధించిన ప్రొడక్ట్స్ అండి తినేవి. ఇట్లా వరుసను అమ్ముతూ ఉంటారండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మేమైతే టీ తీసుకున్నాము. వన్ కప్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. బాగున్నాయి. మీరు ఇటువైపు వస్తే కనుక ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.